చాలా మంది బ్యాంకు నుంచి లోన్లు తీసుకుంటూ ఉంటారు. తమ ఆర్థిక అవసరాల కోసం వారికి అవసరమైనట్లు home loan, car loan, personal లోన్లు తీసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు బ్యాంక్ లోన్ తీసుకోవాలని చూస్తున్న వారికి ఓ ప్రభుత్వ రంగ బ్యాంక్ శుభవార్త చెప్పింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య విధాన కమిటీలో రెపో రేటు తగ్గించింది. ఈ నిర్ణయం తర్వాత గృహ రుణాలు, ఆటో రుణాల ఈఎంఐ తగ్గుతుంది. ఈ నిర్ణయం ప్రయోజనాన్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా సామాన్యులు అనుభవిస్తారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేటును 0.25% తగ్గించింది. ఆ తర్వాత ప్రస్తుత రెపో రేటును 5.25కు తగ్గించింది. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే ప్రభుత్వ సంస్థ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. ఈ బ్యాంక్ RLLR కి సంబంధించిన వడ్డీ రేటును 0.25% తగ్గించింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర తీసుకున్న ఈ నిర్ణయంతో గృహ రుణాలు, కారు రుణాలు, విద్యా రుణాలపై వడ్డీ రేటు తగ్గుతుంది. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర గృహ రుణం 7.10% వడ్డీ రేటుకు, కారు రుణం 7.45% వడ్డీ రేటుకు ఇవ్వనుంది.